కానీ నిన్న ఒక న్యూస్ చూశాను, వాళ్ళు కాశీనాయన ఆశ్రమం ఉంది కదా, వాళ్ళ నిర్వాహకులు వచ్చి లోకేష్ గారికి అసలు
చెప్పగానే మంచి పాజిటివ్ వైబ్ వచ్చిందండి. అది వచ్చినాయి చాలా.
ఆయన మీద ప్రశంసలు కురిపించి వాళ్ళు ఆశ్చర్యపోయారంట.
పొద్దున కూడా నాతో ఒక పెద్ద ఆయన ఒక ఆయన మాట్లాడారు, బ్రాహ్మణ సమాజాన్ని నుంచి మాట్లాడిన పెద్ద ఆయన, నా ఫ్రెండ్ ఆయన, మిత్రుడు. ఆయన చాలా పొగుడుతా మాట్లాడారు, చాలా బాగా చేశాడు వెంకటేశ్వరరావు గారు, లోకేష్ ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యాడు, మంచి ఇది వచ్చింది, తక్షణమే చేశాడు, పాజిటివ్ బాగానే ఉంది.
3 డేస్లో చేశారంట బిల్డింగ్స్ మొత్తాన్ని.
అవును, మంచి అది బాగా మంచి మైలేజ్ వచ్చింది లోకేష్కి, రియాక్షన్ బాగా వచ్చిందని ఆ సమాజం నుంచి ఎవరైతే భక్తులు ఉంటారు కదా, సహజంగా మతానికి సంబంధించింది కదా, హైందవ మతానికి సంబంధించిన నమ్మకాలు ఇది కదా, మంచి పాజిటివ్గా వచ్చింది రియాక్షన్ దాని మీద.
3 days, only 3 days. అవును, వాళ్ళు ట్వీట్ కూడా చేసినట్టున్నారు. వాళ్ళ లోకేష్ టీము యుద్ధ ప్రాతిపదికన చేసి ఇంత కేవలం 48 అవర్స్లో మొత్తం కన్స్ట్రక్షన్ చేసి బస్సు కూడా వేశారంట అక్కడికి.
టీము ఇప్పుడు టీము పనిచేస్తున్నమాట వాస్తవం సుబ్బారావు, నాకు తెలుసు. లోకేష్ టీంలో కొంతమంది ఇమీడియట్గా వార్ ఫుటింగ్ మీద పనిచేస్తున్నారు. ట్విట్టర్లో కొన్ని ఏదైనా కంప్లైంట్స్ రాగానే ఇమీడియట్గా వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. ఏం చేయట్లేదని అంటానికి వీలు లేదండి. అన్నీ బయటకు చెప్పుకోవాల్సిన పని లేదు, అన్నీ చూపించుకోవాల్సిన పని కూడా లేదు. వాళ్ళు చేసే పని వాళ్ళు నిద్రాహారాలు మాని పాపం వాళ్ళు టీము సభ్యులు కొంతమంది ఉన్నారు, వాళ్ళు శాయశక్తిలో వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. లోకేష్ పని చేయట్లేదని నేను అంటలా. ఇప్పుడు ఏదో సేద తీరుతున్నాడు, క్రికెట్కి వెళ్ళి దుబాయ్ వెళ్ళాడు కాబట్టి ఇందాక నేను అన్నాను ఏదో దాన్ని తక్కువ చేసినట్టు కాదు.
అవును,
వ్యాఖ్యలు కూడా ఉండాలి. పని చేయడంతో పాటు ఫ్యామిలీతో పాటు పిల్లలతో పాటు అప్పుడప్పుడు చేంజ్ ఓవర్ కూడా వెళ్ళాలి.
అప్పుడప్పుడు చేంజ్ ఓవర్ కూడా ఫ్యామిలీ లైఫ్ ఉండాలి.
నేను దాన్ని ఉండాలి, నేను దాన్ని కాదంటలా. అట్లా వెళ్ళినప్పుడు ఇమీడియట్గా నేను రామకృష్ణ అంటే దురదృష్టకరమైన సంఘటన జరిగినప్పుడు కూడా గబుక్కుని వెళ్తే అది కాంపెన్సేట్ అయిపోతుంది. ఇప్పుడు తను దృష్టికి వచ్చినవన్నీ ఇమీడియట్గా చేస్తున్నాడు, చాలా వరకు చేస్తున్నాడు. కొన్ని మిస్లీడ్ అవుతాయి, కొన్ని మిస్ఇంటర్ప్రిటేషన్ చేస్తారు, కొంతమంది ఏమో కావాలని తప్పుదారి బట్టి రకరకాలు ఉంటాయి. రాజకీయం అన్నాక అన్నీ కరెక్ట్ జరగకపోవచ్చు, కొంత లోటుపాట్లు జరుగుతాయి.
ఇప్పుడు ఈ కాశీనాయన అది అన్నదాన సత్రం కట్టించిన తర్వాత దానికి వచ్చిన ఫాలోఅప్ కామెంట్స్ చూస్తే మేము కొన్ని క్షణాల్లో పరిష్కారం తీసుకున్నాం లోకేష్ ద్వారా అని చెప్పి 80% కామెంట్స్ పాజిటివ్ ఉన్నాయి.
అవునండి, చాలామంది నాకు తెలుసు అండి. నేను ఎందుకంటే సోర్స్ చెప్తే బాగాదు కాబట్టి నేను నాకు తెలుసు రెగ్యులర్గా అక్కడ ఆ టీం వాళ్ళు ఏమేమి చేస్తున్నారు, చాలా హానెస్ట్గా చేస్తున్నారు. ఆ టీము చాలా హుషారుగా మంచి ఫైర్ బ్రాండ్స్ ఉన్నాయి ఆ టీంలో సభ్యులు కొంతమంది ఎప్పటికప్పుడు అనాలిసిస్ చేసుకున్న కుర్రాళ్ళు, మంచి మిరకల్స్ ఇలాంటి వాళ్ళు, చాకులు లాంటి వాళ్ళు ఉన్నారు. చాలా పాజిటివ్గా చాలా ఫాస్ట్గా యాక్ట్ చేస్తున్నారు లోకేష్ టీం.
లోకేష్ టీము అదే ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత బయటకు వస్తుంది అది.
కానీ అది బయటికి రావట్లా, ఆ బయటికి రావట్లా అటువంటి.
అవును,
నేనేమంటానంటే సింపుల్ అండి. ఇప్పుడు సుబ్బారావు గారు ఓపెన్గా చెబుతాను నేను, బయటకు మాట్లాడితే బాగోదు కానీ, ఇప్పుడు చేపను పడటానికి వెళ్తాడండి వేటగాడు, గాలం పట్టుకుని వెళ్తారు.
ఎంత చేపను పడతారు? 1 కేజీ చేప, 2 కేజీల చేప గేలాన్ని చిక్కుకుంటుంది. దానికి వేసే ఎర ఎంత? చిన్న వానపాముని వేస్తారు.
ఎంత? అవును.
కేజీ చేపను పడటానికి 5 కేజీలు వేరనేయం కదా, సింపుల్ కదా. నేను అనేది అది లోకేష్ పక్కన మరి సలహాదారులు ఎవరు ఉండారో, అతను ఎవరు సలహాదారు ఉంటున్నాడు అంటే నువ్వు మీరు నేనే సలహాలు చెబుతామని కాదు, కానీ మనకు అవసరం లేదు. కానీ అతనికి ఇవ్వాల్సిన అప్రాప్రియేట్ టైంలో రెడీ చిన్న చిన్న సలహాలు ఇస్తే పెద్ద ఇంపాక్ట్ పనిచేస్తాయి, ఎక్కువ ఇంపాక్ట్ పనిచేస్తుంది.
ఇంకా ఇంకా ఎక్కువ లీడర్గా ఎమర్జీ కావడానికి తొందరగా అవకాశం.
నిన్న ఇప్పుడు దురదృష్టకరమైన సంఘటన, పాపం రామకృష్ణ అంత జరగకూడదు. పాపం చూస్తే నా వీడియో చూస్తే హృదయ విదారకంగా ఉంది.
అవునవును.
అందాక తీసుకురావటమే మన ఫెయిల్యూర్. అది జరగగానే ఇమీడియట్గా మానవతా హృదయంతో గబుక్కుని వెళ్ళిపోయి వాళ్ళని ఓదార్చి అక్కడుండే దహ సంస్కారాలు అయ్యే వరకు ఉండి కానీ భుజం మీద చేసి వాళ్ళకి ఏదో 4 రూపాయలు ఇచ్చి చేసి వస్తే కార్యకర్తలు ఇంకా ఎలివేట్ అయ్యేవాడు కదా,
తక్కువ. అవును అవును. ఇప్పుడు కాశీనాయన దానికి వచ్చిన దానికంటే ఇంకా ఎక్కువ వచ్చింది.
అంతకంటే ఎక్కువ వచ్చేది కదా.
అవును.
ఆడు Punganur లో ఎదవలను పట్టుకుని లోపలేసి రోడ్డు మీద కడ్రాయలతో కనుక ఊరేగిచ్చి ఉంటే హుషారు వచ్చేది కదా కార్యకర్తలు. వాళ్ళు ఎక్కడో శ్రీకాకుళంలో నడిచి వచ్చిన కార్యకర్తలు అంటే వాళ్ళు అందరూ అమ్మయ్య నా కొడుకులు మంచి పని జరిగిందని ఫీల్ అవుతారు కదా.
అవును అవును.
ఇది నేను అనేది.
లేదు, ఆ మనోధైర్యం, తర్వాత వాళ్ళకి ఒక సాటిస్ఫాక్షన్.
ఇమీడియట్గా అది ఆఫ్టర్ థాట్లో లాస్ట్లో అప్పుడు చేసి ఉంటే ఇటు బాగుండేది ఏమైనా థాట్ ఉండకూడదు. జరిగిపోవాలి, చిన్న చిన్నవి రష్ అయిపోయి వెళ్ళిపోవాలి, అక్కడికక్కడికి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి భుజమే చేయైతే చాలండి, సేద తీరితే ఓదారితే చాలండి, వాళ్ళకి ఎంతో కొండంత అండ వస్తుంది. వాళ్ళని చూసి 10 మంది ఇది పెరుగుతూ ఉంటుంది, ఆ స్ప్రెడ్, ఆ వేవ్ లెంగ్త్ విపరీతంగా పెరుగుతూ ఉంటుంది.
అదే. కానీ ఆయన దృష్టికి రాగానే రియలైజేషన్ అయ్యి ఇమీడియట్గా బహిరంగ క్షమాపణ చెప్పడం అవన్నీ విన్న తర్వాత మీకు ఏమనిపించింది లోకేష్ గారి గురించి?
లోకేష్లో పనిచేసే తపన ఉందండి, కానీ సరైన టైంలో యాక్షన్ జరగట్లేదని కామెంట్లోనూ అది కాదు, అది మూమెంట్ జరగాలి. ఇప్పుడు కేంద్రంలో కూర్చొని వాళ్ళ తండ్రి చంద్రబాబు గారు అక్కడ కూర్చుంటారు పెద్ద ఆయనగా, యాక్షన్ టీంలోకి మాత్రం ఈయన వెళ్ళాలి. ఇప్పుడు పెద్దానికి ఆయన వెళ్ళి చంద్రయ్య పాడి మోసినట్టు వెళ్ళలేరు కదా. ఆ రోజు అయితే ప్రతిపక్ష నాయకుడుగానే ఉండారు కాబట్టి. ఇప్పుడు ఇటువంటిప్పుడు ఈయన లోకేష్ బాధ్యతలు తీసుకుని కొద్ది కార్యకర్తల మనోభావాలకు దగ్గరగా వెళ్తే ఇంకా కనెక్టివిటీ పెరుగుతుంది, పార్టీలో బాండేజ్ పెరుగుతుంది.
అది ఓకే, రామకృష్ణ ఎపిసోడ్ ఓకే. ఇప్పుడు ఇది కాశీనాయనది జనరల్గా ఆధ్యాత్మిక యాంగిల్, ఆయన ఏం కుర్రోడు, అంత ఆధ్యాత్మిక అంత బహుశా కొంచెం అంత ఉండకపోవచ్చు, కానీ రియలైజేషన్ ఇమీడియట్గా కావటం.
అవును, ఆధ్యాత్మికత కూడా కాదండి అది. అది ఆధ్యాత్మికత కంటే కూడా అక్కడ జరిగింది భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయి. ఇమీడియట్గా గుర్తెరిగాడు, యాక్షన్ దానికి తగ్గట్టు ఇమీడియట్గా ఒక ఆదేశం ఇచ్చారు. ఆదేశం ఇవ్వగానే అక్కడ ఇంప్లిమెంటేషన్ జరిగింది. అది ప్రజల్లో కూడా అక్కడ చాలామంది, కాశీనాయన అంటే రాయలసీమలో చాలామంది భక్తులు ఉంటారు. ఆయన సెక్టు చాలా పెద్ద సెక్టు, నమ్మకం, విపరీతమైన నమ్మకం.
అదే.
విజయభాస్కర్ రెడ్డి గారు ఆయన చెప్పినట్టు చేసేవారు.
కర్నూలు, కడప జిల్లాల్లో కాశీనాయన అంటే చాలా ఆరాధ్య దైవం అన్నమాట.
ఇప్పుడు ఈ ఇష్యూలో ఆయన పాజిటివ్గా యాక్షన్ తీసుకొని యుద్ధ ప్రాతిపదికన చేస్తే ఆయనకేమో ప్రశంసలు వస్తున్నాయి.
అవును.
At the same time Pawan కళ్యాణ్కి లింక్ పెడుతున్నారు. ప్రతి ఇష్యూలో ఇద్దరికి లింక్ పెడుతున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ యాక్చువల్గా ఆయన సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు కదా, ఆయన ఎందుకు రెస్పాండ్ కాలేదు అనేది ఒకటి వస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు ఏముందండి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారే రెస్పాండ్ అవ్వాలని ఉంది, ఇద్దరు బాధ్యతే కదా కూటమిలో. దానికి పవన్ కళ్యాణ్ గారే ఏమన్నా జీపీ హోల్డర్ కాదు కదా సనాతన ధర్మానికి, హిందూ మతానికి.
అవును,
చంద్రబాబు గారు హిందువు కదా,
అంటే అక్కడ ఏమైందంటే అవును అవును,
ఇంకా లోకేష్ హిందువు కదా, ఇప్పుడు అందరూ హిందువులే. ఆయన దృష్టికి వచ్చింది, అమ్మనే రియాక్ట్ అయ్యారు, ఇద్దరు ఒకటే అయ్యింది అంతే.
అసలు ప్రభుత్వంలో ఇద్దరు ఒకటే, ఎవరు చేసినా ఓకే, కానీ అలా చోట్ల ఇప్పుడు అదేందో ఫారెస్ట్ కింద వస్తుంది, ఏం చేశారు అనేది. అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు లోకేష్ గారు యాక్టివ్ కొంచెం యాక్టివ్ కాగానే పవన్ కళ్యాణ్ గారిని తీసుకొస్తున్నారు.
గ్యాప్ ముందుకు తీసుకొచ్చి ఇద్దరి మధ్య గ్యాప్ క్రియేట్ చేయడానికి ఇది చేయటం అండి. అది జరగదండి, అంత సంకుచితంగా అవ్వాల్సిన అవసరం లేదు. అటువంటి వాటిలోకి పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళే పరిస్థితి ఉండదు మామూలుగా అయితే. ఇప్పుడు మతానికి సంబంధించిందే కాబట్టి, దేవుడికి సంబంధించింది కాబట్టి ఇమీడియట్గా ఈయన దృష్టికి వచ్చింది, ఈయన రియాక్ట్ అయ్యాడు. ఆయన దృష్టికి వస్తే ఆయన రియాక్ట్ అయ్యి ఉండేవారు, అంతే కదా.
అఫ్ కోర్స్ ఈ ఇష్యూ ఓకే, బట్ ఇలాంటిది గతంలో కూడా వచ్చింది కంపారిజన్ ఇద్దరిది.
అవునవును,
బహుశా అందుకే మీరు అన్నట్టు లోకేష్ యాక్టివ్ కావలేకపోతున్నారేమో.
అది వేరండి. యాక్టివ్ కాలేకపోతానికి కొన్ని కొన్ని ఉంటాయి. ఇటువంటి సెన్సిటివ్ మ్యాటర్లు కొన్ని ఎక్కడికి వెళ్తే కరవమంటే కప్ప కోపం, వెళ్ళడం అంటే పాము కోపం. సామెత ఉంటుంది సుబ్బారావు గారు, మనకు మీకు దీనే ఉంటారు. రాజుగారు అబ్బాయిని ఎత్తుకుంటే దెబ్బ, దింపితే దెబ్బ.
<laughs> అవును, అలా
ఎత్తుకుంటే సంక ఎత్తుకుంటేనే రాజుగారు అబ్బాయి నువ్వు సంక ఎత్తుకునే అంత గొప్పవాడు అని ఒక చెంపెమ్మడి కొడతారు. కింద పెడతావా రాజుగారు అబ్బాయి నేల మీద దింపుతావా అని ఇంకో చెంపెమ్మడి కొడతారు అనమాట. అది పరిస్థితి ఇప్పుడు రాజకీయంగా అంటే.
ఇప్పుడు మరి లోకేష్ గారు ఇప్పుడు అలాంటి పరిస్థితిలో ఉన్నారేమో.
మరి రాటు తేలాలి, ఇటువంటివి వస్తూ ఉంటాయి. మరి అన్నీ పూలపానుపులాగా ఉంటాయి ఏంటి? ఎన్టీ రామారావు గారు మనవడు చంద్రబాబు గారు కొడుకు కాదు. ఇప్పుడు జూబ్లీహిల్స్లో పుట్టి పెరిగాను, నా ఇష్టం వచ్చినట్టు అడిగింది తడువుగా పళ్ళెంలోకి అన్నీ వచ్చేస్తాయంటే అడుగుతుంది. అంత ఏసీ రూమ్లు ఏసీ కార్లు అంటే కాదు కదా. ముళ్ళబాట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి, ఒడిదుడుకులు ఉంటాయి అన్నిటినీ. మరి ఇప్పుడే మరి నాయకుడిగా ఎమర్జీ కావాల్సింది ఇప్పుడే. మరి కష్టాల్లోనూ ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడే వాటిని అధిగమించాలి
అంటే సెన్సిటివ్గా ఉంది కదా ఇష్యూ, బహుశా అందుకని ఆలోచిస్తున్నారేమో.
ధైర్యంతోనూ యుక్తితోనూ.
మీరు అనుకున్న స్పీడ్గా వెళ్ళకపోవడానికి కారణం అది అయ్యి ఉండొచ్చేమోనే.
సెన్సిటివ్ ఎప్పుడు కాదు కదా, మిగిలిపోతుంది. ఎప్పుడు సెన్సిటివ్నెస్ ఎప్పుడు ఉంటుంది, దాన్ని యుక్తితో కొట్టాలి.
<laughs>
ఒక్కోసారి నష్టం జరుగుతుంది, నష్టం జరుగుతుందని మనం వదిలిపెట్టలేంగా. ఆ నష్టం పెద్దదా చిన్నదా, చిన్న నష్టం జరిగితే పెద్ద లాభం వచ్చినప్పుడు చేసేయాల్సిందే, బేరీ చేసుకుంటాం ఎప్పటికప్పుడు.
బేరీజు వేసుకోవటం. సో మహానాడిని పులివెందుల్లో పెట్టాలి అనేది ఒకటి వినిపిస్తుంది. కడప అంటున్నారు, కడప ఫిక్స్.
బ్రహ్మాండం అండి.
అయితే కడపలో ఎక్కడ
పులివెందులోనే పెట్టాలి.
అక్కడ ఏదో కొంచెం భిన్నాభిప్రాయాలు ఏదో ఉన్నట్టు.
ఎందుకు భిన్నాభిప్రాయాలు, ఎందుకు తప్పే ఉంది? కడపలోనే పెడతాం, పెట్టాలి కూడా. నేను అనుకున్న తెలంగాణలో పెడుతున్నారని విన్నా నేను,
లేదు, కడప అనేది ఫిక్స్ అయిపోయింది. కాకపోతే పులివెందుల్లో పెట్టాలా?
హైదరాబాద్లో పెడతారంట అని విన్నా నేను. మరి మరి మరి
ఓకే, పులివెందుల్లో పెట్టి అక్కడి నుంచే why not Pulivendula అనే నినాదం ఉంది కదా.
కొట్టాలండి, ఆ ఛాలెంజ్ ఉండాలి. ఇప్పుడు కూడా ఎయిమ్ టార్గెట్ అనేది బలంగా ఉండాలండి, ఒక నాయకుడికి కానీ వ్యక్తికి కానీ. మనం ఎందుకు చేయలేము అనే దాంతో వెళ్ళినప్పుడు బలమైన టార్గెట్, బలమైన లక్ష్యం మనకు ఉన్నప్పుడు మనం ఇది కూడా బలంగా ఉంటుంది, యాస్పిరేషన్స్ కూడా. ఎందుకు కొట్టలేము అన్నప్పుడు కొట్టగలం. ఏం వాళ్ళ సామ్రాజ్యం ఏంటి పులివెందుల. అసలు మొన్నే నేను అనుకున్నా డాక్టర్ సునీత గారిని కనుక తీసుకొచ్చి పులివెందుల టికెట్ ఇచ్చి ఉంటే బాగుండేదేమో అని అనుకున్నాం మనం.
ఓకే.